సంగతి నేను పోలీసా మరి లిప్స్టిక్
నెయిల్ పాలిష్ అంత టైం ఉందారా? స్కూల్ టైం అవుతుంది కదా. హాయ్. అయ్యో పాపం ఏడ్చుకుంటేనే హాయ్ చెప్తుంది. Hi ma'am. మమ్మ హాయ్. వీడియో తీసుకున్నా? హాయ్. Okay hi. అందరికీ హాయ్ అండి. Welcome to dear Srinika YouTube channel. So ఈరోజు srinika స్కూల్లో community helper యాక్టివిటీ ఉంది. సో ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క క్యారెక్టర్ ఇచ్చారన్నమాట. సో శ్రీనికకి టీచర్ క్యారెక్టర్ అయితే ఇచ్చారు. సో అది ప్రాక్టీస్ చేయించాము. అశు కూడా ప్రాక్టీస్ చేయించింది ఇంట్లో ఆల్రెడీ. సో తను కూడా చెప్తుంది. కాకపోతే ఒకసారి ఈరోజు వెళ్తుంది కదా, సో మాకు కూడా విజిటింగ్ అవర్స్ అయితే ఇచ్చారు. 10 to 12 లోపల ఒకసారి పేరెంట్స్ కూడా రావచ్చు అని చెప్పేసి. సో అందరి పేరెంట్స్ వస్తారు. మామూలుగా అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారెక్టర్ ఇచ్చారు. ఎలా చెప్తుంది మన srinika, ఎలా చెప్తుంది, ఓకేనా? తనకి ఎక్కువ జనాలు ఉంటే భయపడుతూ ఉంటుంది. సో ఆ ఫియర్ అది అసలు ఎట్లా ఉంటుంది అంతమంది వస్తే. పిల్లలంటే ఓకే, పిల్లలతో కలిసిపోయింది ఆల్రెడీ, లాస్ట్ ఇయర్ కూడా అదే స్కూల్ కాబట్టి అదే పిల్లలు కాబట్టి అలవాటు అయిపోయింది. కానీ ఈ పేరెంట్స్ కూడా వస్తున్నారు కాబట్టి కొంచెం భయపడుతుందా, ఎలా చెప్తుంది అనే టెన్షన్ నాకైతే చాలా ఉంది. సో అలాగే మన dearsrinika YouTube ఛానల్కి కొన్ని వీడియోస్కి మంచి వ్యూవర్షిప్ వస్తుంది. బట్ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా బూస్టింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ పిల్లల యాక్టివిటీస్కి సంబంధించి, అలాగే అంతకు ముందు వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం కదా. సో మంచి మంచి వీడియోస్తో ఇంకా మీ ముందుకు రావడానికి ట్రై చేస్తూ ఉంటాం. మంచి ఐడియాస్తో మీ ముందుకు వస్తాం. సో మీరు చేయాల్సింది మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాం. సో ఈరోజు srinika ఇక్కడ ఎలా చెప్తుంది, ఇక్కడ ప్రాక్టీస్ చేయించాం కదా, సో ఇక్కడ ఎలా చెప్తుంది, స్కూల్కి వెళ్ళినాక ఎలా చెప్తుంది, స్కూల్లో వీడియో కూడా మ్యాక్సిమం తీయడానికి ట్రై చేస్తాను. సో మన srinika మన srinika కాకుండా ఇంకా చాలామంది పిల్లలు వాళ్ళ యాక్టివిటీ ఏంటి, అసలు వాళ్ళు ఎలా చెప్తున్నారు, ఎలా ఉంటుంది స్కూల్లో అనేది చూద్దాం. సో ప్లీజ్ మన dearsrinika YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
srinika
Let's start the video.
ఏమైందిరా నెత్తి పట్టుకున్నావు?
మమతాలి, what happened మమ్మా? మమ్మీ రెడీ అయినావా?
ఏలే మమ్మీ రెడీ చేస్తుంది.
మమ్మీ లేట్ చేస్తుందా?
మమ్మీ రెడీ చేస్తుంది.
రెడీ చేస్తుందా? అమ్మ ఈరోజు మీ స్కూల్లో ఏముంది స్పెషల్? ఇవాళ community helpers activity ఉంది కదా, సో అది ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తావా? ఏంది
చేస్తా.
ఏ what happen mummy, చిరాకు చిరాకు నువ్వు? మమ్మీ మార్నింగ్ లేపిందా? అయ్యో మమ్మీ చెయ్యే వస్తుంది.
అరే,
అదే సంగతి. నేను పోలీసా మరి లిప్స్టిక్
నెయిల్ పాలిష్ అంత టైం ఉందా రా? స్కూల్ టైం అవుతుంది కదా.
టైం అవుతుంది. నెయిల్ పాలిష్
పండక్కి ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కదా దసరాకి, నెయిల్ పాలిష్ కోను అవి ఇవి అన్నీ.
మరి లిప్స్టిక్
మమ్మీ వా, నీ క్యారెక్టర్ నేమేంటి
ఇంకోటి
ఇగో ఇగో ఇక్కడ ఉంది.
ఇవాళ స్కూల్లో?
అదద్దు.
నేను అడిగేది అడుగుతున్నా, వాళ్ళు చేసేది చేస్తారు.
నువ్వు మమ్మల్ని మధ్యలో డిస్టర్బెన్స్ అవుతున్నావు తెలుసా?
నేను ప్రజ్వల్నా? కాదు, ఈరోజు స్కూల్లో నీ క్యారెక్టర్ నేమేంటి?
ఆగు.
5 minutes later.
Wow, nice Srinika madam.
My name is Srinika. My school name is Yudoki. My studying is nursery. My character name is teacher.
Very good mamma. మేము స్కూల్కి వస్తాం కదా మమ్మీ డాడీ, వచ్చిన తర్వాత మరి భయపడకుండా చెప్పాలి, సరేనా?
Huh?
మేము స్కూల్కి వస్తాం ఇప్పుడు, వచ్చిన తర్వాత మమ్మల్ని చూసి సిగ్గుపడడము భయపడడం చేయొద్దు, మంచిగా చెప్పాలి, సరేనా? ఓకే బాయ్, స్కూల్లో కలుద్దాం, బాయ్ చెప్పు.
Phone.
Hi Hi
Say hi. Hi చెప్పండి.
హాయ్. అయ్యో పాపం ఏడ్చుకుంటేనే హాయ్ చెప్తుంది.
వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడే వచ్చారు.
చిన్నది ఎక్కడైనా కనిపిస్తే చెప్పు. ఆహా, వీళ్ళు జూనియర్ యూరో కిడ్స్ ఏమో. హాయ్. Okay hi.
Hi ma'am. Uma hi. Video తీసుకున్నా మమ్మీ? వీడియో తీసుకుంటానా? హాయ్. వీళ్ళ హాయ్ చైత్రిక.
What is your character? What is your character name?
Mummy, say something. Daddy అలానే కదా చూసేది వీడియోస్ లో, అలానే కదా మమ్మీ ఎక్కడ srinika? నేను విన్నా. Who are you, Srinika? Who are you?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇప్పుడు చెప్పదు. Welcome back to home. ఏం తెచ్చుకున్నావు? Kinder Joy. Teachers Kinder Joy తింటారా? ఎట్లా జరిగింది మమ్మీ ఈరోజు? ఏందది మీ యాక్టివిటీ ఏంటి అలా?
Community helper.
Community helpers activity.
Community helpers activity ఎట్లా జరిగింది? అందరినీ చూసి భయపడ్డావా, మంచిగా చెప్పినావా?
మంచిగా చెప్పిన.
మీ మేడం ఏమన్నా అన్నదా నిన్ను?
ఏమన్నా?
వెరీ గుడ్ అని అట్లా ఏమన్నా అన్నదా?
అన్నది.
ఏమన్నదిరా?
వెరీ గుడ్ అని అన్నది.
వెరీ గుడ్ srinika అన్నదా? అట్లా ఎవరిని చూసి భయపడద్దు ఇంకా. ఓకే, బాయ్ మమ్మా.
బాయ్.